నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchen. నేను మాధురి. ఈరోజు కాకరకాయ పులుసు కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనకు కావాల్సిన క్వాంటిటీ, నేను ఇక్కడ 3 కాకరకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని దానికి తాలింపు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, చిటికెడు మెంతులు, కరివేపాకు, వెల్లుల్లి పెట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద ఆనియన్ సన్నగా తరిగి, చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుని 2 లవంగాలు, 2 యాలచి, అంతేనండి. కొద్దిగా సోంపు, ఎందుకంటే కాకరకాయ వేడి చేస్తుంది కదా, చిటికెడు సోంపు కూడా వేసుకుని టేస్ట్ బాగుంటుంది. ఇలా కాకరకాయలని ఇలా చక్రాల్లాగా కాస్త ముక్కలుగా కట్ చేసుకుని ఆ మధ్యలో ఉండే గింజల్ని తీసేసి పక్కన పెట్టుకుని, ఇందాక మనం ఉల్లి చూపించాను కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్ని కూడా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. దీనికి నిమ్మకాయ సైజు చింతపండు కూడా నానబెట్టుకుంటే తొందరగా బాగుంటుంది అనమాట. కడాయిలో ఓ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ముందుగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయలని కాస్త ఒక 2 to 5 minutes లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల కూర చేదుగా రాదు, టేస్ట్ కూడా బాగుంటుంది, కాకరకాయ కూడా మగ్గి రుచి బాగుంటుంది అనమాట. డైరెక్ట్గా పులుసులో నీళ్ళల్లో ఉడికేదానికంటే ఇలా వేగింది ఉడికితే టేస్ట్ బాగుంటుంది, రుచి బాగుంటుంది. అదే ప్యాన్లో తాలింపు వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు, 2 ఎండుమిరపకాయలు, కాస్త వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, చిటికెడు మెంతులు. మెంతులు సువాసన బాగుంటుంది అనమాట. అది వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్. దీనికి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటాం కానండి, ఉల్లి ముక్కలు వేయటం వల్ల ఏమవుతుందంటే చిక్కదనం తగ్గుతుంది అనమాట. ఇలా వేస్తే ఆనియన్ పేస్ట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఒక పావు స్పూన్ పసుపు, కారానికి సరిపడా 1 స్పూన్ కారం, రుచికి సరిపడా హాఫ్ స్పూన్ ఉప్పు. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మనం ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉల్లిలో ఉన్న పచ్చి అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇక్కడ చిన్న బెల్లం ముక్క వేసుకోండి. నేను బెల్లం కనిపించలేదని పంచదార వేస్తున్నాను, అదండి సంగతి. బెల్లం ముక్క టేస్ట్ బాగుంటుంది. బెల్లంతో పాటు ఇది ఉడికిన తర్వాత ముందుగా చింతపండు నానబెట్టి రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది మీకు చిక్కగా కావాలి అంటే కాస్త చిక్కగా ఇలా వేసుకుని ఆపేసుకోండి. లేదు కాస్త పులుసులాగా కావాలి అంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ చింతపండు ఎక్కువ వేసేసుకోకండి, పులుపు ఎక్కువైపోతుంది అనమాట. జస్ట్ కాకరకాయ చేదు అణిగేయటానికి మాత్రమే పులుపు తీపి.
ఇలా వేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికి పట్టిన తర్వాత అప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. చూసారా, జిలేబీలు వేయించి పాకంలో వేస్తాం కదా, అలా అనమాట. అలా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించేసుకుంటే సరిపోతుంది. దీనికి పైనుంచి పచ్చివెన్న వేసుకుంటే చాలా బాగుంటుందండి. నా దగ్గర పచ్చివెన్న లేదు కాబట్టి వేయలేదు, ఉంటే తప్పకుండా వెన్న వేసుకోండి. అంతేనండి, గుమ్మగుమ్మలాడే టేస్టీ టేస్టీ కాకరకాయ పులుసు, అదే ఉల్లికారం పుల్లా బెల్లం కూర చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. జిలేబీ వేడి వేడిగా అన్నంలో జిలేబీలు 2 జిలేబీలు పెట్టుకుని, అదే కాకరకాయ జిలేబీ, షుగర్ పేషెంట్స్కి కాకరకాయ జిలేబీయే కదా మరి, ఇష్టంగా తినాలి కదా. తప్పకుండా ట్రై చేయండి. ఉల్లికారం పులుసు, కాకరకాయ పులుసు కూర చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఛానల్లో ఇంకా బోల్డ్ బోల్డ్ పాత పాత వంటలన్నీ ఉన్నాయి, వాటిని కూడా ఒక్కసారి లైక్ చేసి చూసి వాటి మీద ఎలా ఉందో అలాగైనా చేస్తారో లేదో ట్రై ఒకసారి మీ కామెంట్ కూడా చెప్తూ ఉండండి. Thank you.